Hello everyone, welcome back to Vijju Cherry A to Z channel. ఈరోజు ఈ వీడియోలో యమ్మీ యమ్మీగా ఉండే palak paneer pulao ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక రెండు కప్పులు బాస్మతి రైస్ తీసుకున్నానండి. మీరు ఏ రైస్ తీసుకున్నా పర్లేదు, బట్ బిర్యానీ రైస్ అయితే ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది కాబట్టి నేను అలా తీసుకున్నాను. మీ చాయిస్ అండి అది. వీటిని ఇప్పుడు శుభ్రంగా కడుక్కుని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలండి. ఇవి నానిన తర్వాత ఒకసారి మళ్ళీ వాష్ చేసుకుని అందులో ఒక కప్పు రైస్కి కప్పున్నర వాటర్ చొప్పున వేసుకోవాలండి. నేను ఇక్కడ రెండు కప్పులు రైస్ తీసుకున్నాను కాబట్టి మూడు కప్పులు వాటర్ వేసాను. ఇప్పుడు దీనికి ఒక టీ స్పూను సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూను ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే రైస్ పొడి పొడిగా వస్తుందన్నమాట. రైస్ కుక్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. రెండు కప్పుల రైస్కి మనం రెండు వందల గ్రాముల పాలకూర తీసుకోవాలి. అండ్ వంద గ్రాముల పన్నీరు, హాఫ్ ఇంచ్ అల్లము, పది నుంచి పన్నెండు వెల్లుల్లిపాయ రేకలు వలుచుకొని పక్కన పెట్టుకోవాలి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, మూడు ఎండుమిర్చి, ఇంకా కొంచెం కొత్తిమీర తీసుకోవాలండి. అండ్ ఇప్పుడు వెల్లుల్లిపాయ రేకలు ఇంకా అల్లం రెండింటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇలా కట్ చేసే కంటే గ్రేటర్తో గ్రేట్ చేసుకుంటే కనుక ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఉల్లిపాయలు వలుచుకుని వాటిని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపించినట్లుగా సన్నగా నిలువుగా కట్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే కొత్తిమీరని కూడా సన్నగా తురుముకోవాలి. ఇప్పుడు నీట్గా క్లీన్ చేసుకున్న పాలకూరని మధ్యలోకి ఇలాగా ఒకసారి కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెలో నీళ్ళు తీసుకుని అందులో ఒక టీ స్పూన్ షుగరు ఇంకా ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకుని మరగబెట్టాలి. నీళ్లు మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూర ఉంది కదా, అది అందులో వేసుకుని జస్ట్ పాలకూర కలర్ చేంజ్ అయ్యే వరకు మాత్రం స్టవ్ ఆన్ చేసి ఉంచాలండి. పాలకూర కుక్ అవ్వడానికి ఫైవ్ మినిట్స్ సరిపోతుందండి. ఫైవ్ మినిట్స్లో మనకి బాగా కుక్ అయిపోతుంది అనమాట. ఇంకా ఎక్కువసేపు ఉంచినట్లయితే కనుక అది ఓవర్ కుక్ అయిపోతుందండి. అప్పుడు కలర్ ఇంకా డార్క్ అయిపోతే కూడా బాగోదు చూడడానికి. అంటే రైస్ కలరు నల్లగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట, మనకి చూడడానికి అంత బాగా అనిపించదు. సో మనం చూసుకుని జాగ్రత్తగా జస్ట్ ఇలా కలర్ చేంజ్ అవ్వగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే పాలకూరని ఆ వేడి నీటిలోంచి తీసేసి చల్లని నీటిలోకి వేసుకోవాలండి. వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి అది ఇంకా ఓవర్ కుక్ అవ్వకుండా ఉంటుందన్నమాట. కుకింగ్ ప్రాసెస్ అంతటితో ఆగిపోతుందండి. ఇప్పుడు ఈ పాలకూర పూర్తిగా చల్లారిన తర్వాత అది ఆ నీటిలోంచి తీసేసి మనం మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. దీన్ని ఇప్పుడు మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అండ్ దీనికి ఏమాత్రం వాటర్ యాడ్ చేయవలసిన అవసరం లేదండి. ఇది గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టి స్టవ్ వెలిగించిన తర్వాత అది వేడయ్యాక రెండు టీ స్పూన్ల నెయ్యి, అలాగే రెండు నుంచి మూడు టీ స్పూన్ల నూనె కూడా వేసుకున్నానండి. మీకు కావాలంటే మొత్తం నెయ్యితోనే చేసుకోవచ్చు, లేదా మొత్తం నూనె వేసుకుని కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ నూనె వేడైన తర్వాత అందులో ఒక టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగడం స్టార్ట్ అయిన తర్వాత ఎండుమిర్చిని ముక్కలుగా తుంచుకొని వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లిపాయ ముక్కలు బాగా ఎక్కువసేపు వేయించొద్దు. వేయిస్తే కొంచెం అల్లం ఏంటంటే చేదుగా వస్తుందన్నమాట. సో జస్ట్ ఒక రెండు సార్లు అటు ఇటు తిప్పితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు సగం వేగిన తర్వాత ఇప్పుడు దానికి పన్నీర్ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని రెండింటిని కలుపుకుని జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇప్పుడు దీనికి రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకుని కొంచెం సేపు వేయించుకున్న తర్వాత అందులో తురుముకున్న కొత్తిమీర వేసుకోవాలి. దీన్ని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలకూర పేస్ట్ ఉంది కదా, అదంతా వేసుకోవాలి. వేసుకుని దాన్ని కాసేపు ఉడకనివ్వాలి. ఈ పాలకూర ఉడికేప్పుడే మనం ఒక టీ స్పూను కారం కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీన్ని నూనె పైకి తేరేంత వరకు ఉడికించుకోవాలండి. లేదు అంటే కనుక అది పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట. పాలకూర స్మెల్ పచ్చి వాసన వస్తుందన్నమాట. సో మనకి నూనె పైకి తేరింది అంటే కనుక మనకి పాలకూర ఉడికిపోయినట్టు అనమాట. ఇలా నూనె పైకి తేరిందంటే కనుక మనకి పాలకూర ఉడికిపోయినట్టండి. ఇప్పుడు ఇందులో మనం ఇందాక ఉడికించుకున్న రైస్ ఉన్నది కదా, అది వేసుకోవాలి. తర్వాత తురిమిన కొత్తిమీర ఇంకా ఒకటి నుంచి ఒకటిన్నర టీ స్పూన్ల ధనియాల పొడి వేసుకోవాలి. మీకు కావాలంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చండి ఇప్పుడు, బట్ నేనైతే వేయలేదు. వీటితో పాటు కొద్దిగా కసూరి మేతిని చేతితో క్రష్ చేసుకుని ఇలా పౌడర్లా వేసుకోవాలి. అండ్ దాంతోపాటే ఒకటి నుంచి రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. వేసుకుని ఇది హై ఫ్లేమ్లో జాగ్రత్తగా మనం కలుపుకోవాలన్నమాట. ఇలాగా స్పాచులా తోటి సైడ్ నుంచి మధ్యలోకి అంటూ కలుపుకుంటే కనుక మనకి ఆ రైస్ ముక్కలవ్వకుండా ఉంటుందండి. అలాగే పన్నీర్ కూడా ముక్కలవ్వకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనం ఒకసారి ఉప్పు చూసుకోవాలండి. మీకు ఉప్పు కనుక తక్కువగా ఉన్నట్లయితే కనుక ఇప్పుడు యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుంటే బాగా మిక్స్ అవుతుంది. నేనైతే కనుక ఇంక ఉప్పు యాడ్ చేయలేదు, ఎందుకంటే నాకు సరిపోయింది. నేను ఆల్రెడీ రైస్లోనే యాడ్ చేశాను, ప్లస్ ఇందాక వేయించేప్పుడు వేసాను కదా, అది రెండు సరిపోయింది అనమాట. ఇంతేనండి, మన పాలక్ పనీర్ పులావు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇది చల్లారనివ్వాలండి. యాక్చువల్లీ ఈ పులావు వేడిగా తినే కంటే చల్లారాక తింటే చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి రెసిపీని ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. నా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much.